Hi guys, welcome to our channel Kanna's Voice. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. కలలో పుస్తకాలు కనబడితే మీరు నూతన విషయాలను నేర్చుకోవాలనుకుంటున్నారు, జ్ఞానం విజ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటున్నారు లేదా జీవితంలో కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం వంటి వాటిని సూచిస్తుంది. ఇది విద్యాభివృద్ధిని సూచిస్తుంది మరియు మీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి లేదా కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు అని అర్థం. పుస్తకం తెరిచి కనబడితే సమస్యకు సమాధానం కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారని సూచిస్తుంది. పాత పుస్తకాలు కలలో కనబడితే గతంలో చేసిన తప్పుల నుండి అనుభవాలు, పాఠాలు నేర్చుకుంటున్నారు అని అర్థం. పుస్తకాలు కొనడం లేదా అమ్మడం లాంటివి కనిపిస్తే ఇది మంచి పరిణామాలకు సంకేతం. విద్యార్థులకు మంచి మార్గం సూచిస్తుంది. పుస్తకం పడేయటం లేదా కాల్చడం కనిపిస్తే మీరు ఆత్మవిమర్శలో ఉన్నట్టు సూచిస్తుంది. గ్రంథాలయంలో ఉన్నట్లు కనిపిస్తే సాధారణంగా ఆధ్యాత్మిక అభివృద్ధికి సంకేతం. వేగంగా పుస్తకాలు తిరిగేస్తుంటే మీరు సమయాన్ని కోల్పోతున్నారని సంకేతం. ఇది కొత్త ఆందోళనకు సంకేతం. ఆధ్యాత్మిక పుస్తకాలు చూస్తున్నట్లు కనిపిస్తే మీరు జీవితంలో నిజమైన అర్థాన్ని అన్వేషించడం. కవిత పుస్తకాలు చూసినా చదివినా మీరు భావోద్వేగ దశలో ఉన్నారు అని సంకేతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఏ ఏ కళల గురించి వీడియో చేయాలో కామెంట్స్లో తెలియజేయండి.
సబ్స్క్రైబ్.